నమస్తే అండి. ప్రజలు మనకు ఇచ్చినటువంటి తొంభై నాలుగు శాతం స్ట్రైక్ రేట్ను కాపాడుకోవలసినటువంటి బాధ్యత మనపై ఉందని, ప్రజల్లో తృప్తి చూస్తూ భవిష్యత్తుకు భరోసా కల్పించాలని, ఆ బాధ్యత నాయకులపై ఎక్కువగా ఉందని సీఎం చంద్రబాబు నాయుడు గారు నేతలను ఉద్దేశించి చెప్పడం జరిగింది. అలాగే సుపరిపాలనకు తొలి అడుగు పేరుతో అత్యవసర సమావేశం ఏర్పాటు చేశారు. ఈ భేటీకి మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరయ్యారు. పలు కీలక అంశాలు దీనిలో చర్చించడం జరిగింది. అయితే చంద్రబాబు నాయుడు గారు నేతలతో ప్రజలు మనకి ఇచ్చినటువంటి స్ట్రైక్ రేట్ను మనం కాపాడుకోవాలి, ప్రజలకి తృప్తి చేస్తూ భవిష్యత్తుపై భరోసా కల్పించాలి, ఆ బాధ్యత నాయకులపై ఎక్కువగా ఉంటుంది అనేటటువంటి విధంగా చెప్పడం, అలాగే ఎన్నికల్లో గెలుపు కోసం నిర్మోహమాటంగా నిర్ణయాలు తీసుకున్నామని, సుపరిపాలనకు సరికొత్త నిర్వచనం ఇచ్చిన పార్టీ తెలుగుదేశం అని కొనియాడారు ఆయన ఆయనే అయితే కొనియాడారు. ఇలా చేసిన మంచిని ప్రజలకు అర్థమయ్యేలా చెప్పుకోలేకపోవటం మనకున్నటువంటి లోపమని, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య అభివృద్ధి పరుగులు పెట్టిందని చెప్పుకోవటంలో విఫలమయ్యామని అన్నారు. అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చాలా అభివృద్ధి చేశారట, ఇచ్చినటువంటి పథకాలను అమలు చేశారనమాట అప్పుడు కాబ అని అది చెప్పుకోలేకపోయామని అనేటటువంటి విధంగా అంటున్నారు. ఏడాది కాలంలో చేసినటువంటి అభివృద్ధి సంక్షేమము ప్రజలకు చెప్పేందుకే జూలై రెండు నుంచి సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం నిర్వహించనున్నారు నిర్వహించాలనుకున్నామని చెప్ చెప్పారు ఆయన. గత ప్రభుత్వంలో నిర్వీర్యమైనటువంటి దాదాపు డెబ్బై ఐదు పథకాలు పునరుద్ధరించామని ఆయన చెప్పుకొచ్చారు. మరి ఎక్కడ దా డెబ్బై ఐదు పథకాలు పునరుద్ధరించారు అన్నటువంటిది ప్రజలకు తెలుసు. మొన్న సర్వేలు కూడా చేసినటువంటి సర్వేలు అన్నీ కూడా చెప్తున్నాయి. ఈ ఏడాది పాలనలో ఎటువంటి ఇస్తామన్నటువంటి పథకాలకే దిక్కు లేదు. ఇంకా కొత్తగా పెట్టినటువంటి గత ప్రభుత్వంలో నిర్వీర్యమైనటువంటి పథకాలను కూడా ఇప్పుడు డెబ్బై ఐదు పథకాల వరకు కూడా పునరుద్ధరించారు అంటున్నారు. ఎలా అంటున్నారని ఇప్పుడు ప్రజలు అనుకున్నటువంటిది. విధ్వంసం నుంచి వివే వికాసం దిశగా చేపట్టినటువంటి ప్రయాణంలో సమస్యలకు భయపడట్లేదని చెప్పుకొచ్చారు. విధ్వంసం ఐదు తొలి జరిగింది, ఇప్పుడు వికాసం జరుగుతుంది, అభివృద్ధి జరిగిపోతుందంట, జరిగిందంట అభివృద్ధి. డెబ్బై ఐదు పథకాలు గతంలో లేనివి కూడా ఇప్పుడు అమలు చేసి చూపించారని చెప్తున్నటువంటిది. అయితే ఏడాదిలో తొలి అడుగు మాత్రమే వేశామని, ఇంకా చేయాల్సినటువంటిది చాలా ఉందని, క్షేత్రస్థాయిలో ఎప్పటికప్పుడు నేతలు పనితీరుపైన సమాచారం తెప్పించుకుంటున్నానని, సర్వేలు తెప్పించుకుంటున్నానని, వివిధ రకాలుగా పరిశీలన చేస్తున్నానని చెప్పడం జరుగుతుంది. అలాగే ఎమ్మెల్యేలతో ఎమ్మెల్యేలతో శనివారం నుంచి రోజుకు నలుగురు చెప్పున ముఖాముఖిగా మాట్లాడుతున్నానని ఆయన అన్నారు. చెప్పాల్సింది చెబుతున్నానని, అది మీరు విన జాగ్రత్తగా దాన్ని పాటించాలని అంటూ ఎమ్మెల్యేల పనితీరు పనితీరు సరిగా ఉండాలని, పనితీరు మార్చుకుంటే బాగుంటుందని, లేదంటే అంతే సంగతులని సీఎం స్పష్టం చేశారు చంద్రబాబు నాయుడు గారు. కొందరు ఎంతో మంచి పని చేస్తారు, కానీ ఆ మంచి పేరు రాదని, వారికి ఎంత కష్టపడినా మంచి పేరు రాదని, ఇంకొందరు పెద్దగా పని చేయకపోయినా ప్రజల్లో వారికి మంచి పేరు వచ్చేస్తుందని, ఇప్పుడు గెలిచిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ గెలవాలని ఆ దిశగా చేస్తున్నానని అభివృద్ధి అని అంటూ ఆయన చెప్పుకొచ్చినాడు. అయితే ప్రతి ఒక్కరూ కూడా అదే తరహాలో ఆలోచన చేయాలని బాబు సూచించారు. మరి ఏ విధంగా ఇప్పుడు సుపరిపాలన ఎంత అభివృద్ధి జరిగింది, మరి దాని నుంచి ఎలాగా అనేటటువంటిది వారికే తెలియాలి అని ప్ర ప్రజలు ఇప్పుడు అనుకుంటున్నటువంటిది. మొన్న సర్వేలు మొన్నటికి మొన్న సర్వేల్లో కూడా చెప్పినటువంటిది ఎక్కడ కూడా ఏమీ సరిగా లేదు, ప్రజల్లో వ్యతిరేకత ఉంది అనేటటువంటిది చెప్పింది. కానీ ఇప్పుడు ఇలా చెప్తున్నారు. అయితే వారసత్వం ఉంది, వారసులకు హ్యాండ్ హోల్డింగ్ ఇస్తాము, కానీ దాన్ని నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీదే ఉంటుందన్నారు. ఏమైనా లోటుపాట్లుంటే అందరం సరిదిద్దుకుందామని, ప్రవర్తనలో ఏమైనా తప్పులుంటే సరిచేసుకుందామని ఆయన అన్నారు. ప్రజలకు కార్యక్రమాలకు ప్రజలకు నచ్చనటువంటి అలాగే కార్యకర్తలకు నచ్చనటువంటి కార్యక్రమాలు ఏమైనా ఉంటే, విషయాలు ఉంటే వాటిని సరిదిద్దుకొని ముందుకు సాగాలి అనేటటువంటి విధంగా ఆ సమావేశంలో, అత్యవసర సమావేశంలో ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు ఇట్లాగే వాళ్ళందరితో కూడా బాబు గారు చెప్పడం జరిగింది. చూద్దాం ఏం జరుగుతుంది. నమస్తే.